ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మరి శ్రీరామనవమి రోజున వీటితో కనుక అభిషేకం చేస్తే ఎవరికైనా వైవాహిక జీవితంలో ఏమన్నా సమస్యలు కష్టాలు ఏమన్నా ఉండి ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అలాగే ఆర్థికపరమైనటువంటి సమస్యలు కష్టాలు కూడా తొలగిపోతాయి. చాలా సింపుల్ పరిహారం నాన్న. ఆ రోజున సహజంగా కొద్దిమందికి ఇళ్లల్లో చిన్న చిన్నవి విగ్రహాలు కూడా ఉండి ఉంటే వాళ్ళు చేయండి, లేదా స్వామివారి గుడిలో మీరు డొనేట్ చేయండి, చాలా మంచిది. కుంకుమ పువ్వు కలిపినటువంటి పాలు, పాలల్లో కొద్దిగా కుంకుమ పువ్వు రెక్కలు వేసి అది ఆ పాలని మీరు రామాలయం గుడిలో ఇవ్వండి. వాస్తవంగా రామాలయం గుడిలో ఇస్తే వాళ్ళు ఎలాగో పొద్దున్నే అభిషేకం చేస్తారు. అభిషేకం చేసేటప్పుడు ఈ కుంకుమ పువ్వు కలిపినటువంటి పాలు ఎవరైతే డొనేట్ చేస్తారో మరి వాళ్ళకి కూడా పుణ్య ఫలితం సంప్రాప్తిస్తుంది. వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఆర్థికపరమైనటువంటి ఏవైనా సరే కష్టాలు సమస్యలు ఉండుంటే అవన్నీ కూడా తొలగిపోతాయి నాన్న. ఈ ఒక్కటి మాత్రం గుర్తు పెట్టుకొని శ్రీరామనవమి రోజు పొద్దున్నే కొద్దిగా ఆవు పాలు తీసుకొని వచ్చి ఆవు పాలలో కుంకుమ పువ్వు రెక్కలు వేసి ఉంచి కాసేపు అయిన తర్వాత రాముల వారి గుడిలో, అంటే ఎర్లీ మార్నింగ్ వాళ్ళు ఎప్పుడు ఏ సమయంలో అభిషేకం చేస్తారో కనుక్కొని ఆ సమయం కల్లా తీసుకుని వెళ్ళండి, సరిపోతుంది. అలా చేశారంటే ఆర్థికపరమైన కష్టాలు, వైవాహిక జీవితంలో ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఆ రోజున వీలైనంత వరకు కూడా రాముల వారిది మంత్రం చదువుతూ ఉండండి. ఎప్పుడు కూడా ఆ రోజు మొత్తం కూడా స్వామివారి కళ్యాణం వీక్షిస్తున్నా సరే మీ మనసులో శ్రీరామ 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 అసలు మర్చిపోకుండా అంటూనే ఉండండి. లేదా శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అదన్నా రామంత్రం అనండి. అలా అది ఒకటి. ఆ మంత్రాన్ని నిరంతరం అంటే ఆ రోజు మొత్తం కూడా చదువుతూ ఉండడం. శ్రీరామ రక్షా స్తోత్రము అని ఉంటుంది. శ్రీరామ రక్షా స్తోత్రాన్ని కూడా పఠించండి, అత్యద్భుతం నాన్న. అలా చేశారు అనంటే మాత్రం ఇక మాటలతో చెప్పలేము. అలా ఏంటంటే మానసిక ప్రశాంతత అనేది వస్తుంది. మానసిక ప్రశాంతత ఎప్పుడు వస్తుంది? ఎవరికైనా సరే ఎలాంటి సమస్యలున్నా తొలగిపోవటం, ఎలాంటి కష్టాలున్నా సరే ఆ కష్టాలన్నీ తొలగిపోతే డెఫినెట్గా మానసిక ప్రశాంతత అనేటువంటిది చేకూరుతుంది నాన్న. కానీ ఇలాంటి ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి నేను ఎక్కువగా తెలియచేస్తూ ఉంటాను. ఆ పరిహారాలు హ్యాపీగా మీరు ఆచరించండి. మీ గృహంలో కూడా ఆ రోజు ఉదయం పూట చక్కగా మీరు పూజ అనేది చేసుకొని కాస్త బెల్లం పానకము, వడపప్పు, కొంత పులిహోర చేసి నైవేద్యం పెట్టి ఆ తర్వాత మీరు వెళ్ళండి. గుడికి వెళ్ళినా లేదా గుడిలో చక్కగా స్వామివారి కళ్యాణం వీక్షించడానికి వెళ్ళినా మన ఇంట్లో నిత్య దీపారాధన అనేది తప్పనిసరిగా చేయాలి. మన ఇంట్లో నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టి ఆ తర్వాత మీరు కళ్యాణం వీక్షించడానికి వెళ్ళండి. బెల్లం పానకం ప్రతి ఒక్కరూ కూడా చెయ్యండి నాన్న. నా క్లయింట్స్ చెప్తుంటారు, అమెరికాలో కూడా చక్కగా వాళ్ళు చేస్తారట. వాళ్ళు చెప్తారు, మేము ఏది మర్చిపోమమ్మా, మీరు చెప్పిన అవన్నీ కూడా మేము ఫాలో అవుతూ ఉంటాము. యూట్యూబ్లో మీరు ఏం చెప్పారు అనేది మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడేమో అక్కడ ఇండియాలో ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చూసి చెప్తూ ఉండేవాళ్ళు, మేము చూసేవాళ్ళము. ఇప్పుడు ఇక్కడికి వచ్చినా కానీ మేము ఏది మర్చిపోకుండా చక్కగా మీరు చెప్పినట్టు మేము ఫాలో అవుతాము అని చెప్పేసి చెప్తుంటారు. చాలా మంది చెప్తారు నాన్న. సరే, అందరూ కూడా మరి ఆ అమ్మవారి అనుగ్రహం వలన మంచి ఉద్యోగంలో స్థిరపడి ఉన్నారు. చక్కగా చెప్పే రెమెడీస్ మీరు ఆచరించండి చాలు. చిన్న చిన్నవే చెప్తాను నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.